హాయ్ అండి, welcome back to me Najma kitchen. ఈరోజు రెసిపీలో బోటీ ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఫస్ట్ అయితే బోటీలో చిన్న పేగు పెద్ద పేగులు ఉంటాయి కదండి, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నటి ఒక కమ్మి లాంటిది ఏదన్నా తీసుకొని ఇలా పేగులోకి దూర్చి మొత్తం రివర్స్ చేయాలండి. అలా చేస్తే పేగులో ఉన్న వేస్టేజ్ అంతా క్లీన్గా బయటికి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, తెలియని వాళ్ళ కోసం స్లోగా అర్థమయ్యేలా చూపిస్తున్నారు అత్తయ్య. యాక్చువల్గా botti clean చేయడం నాకు కూడా రాదండి. ఇక్కడ మా అత్తయ్య అలాగే పెద్దత్తయ్య క్లీన్ చేస్తుంటే నేను కూడా చూసి నేర్చుకుంటున్నాను. ఇక్కడ చూడండి, వేస్టేజ్ అంతా ఎంత నీట్గా బయటికి వచ్చేసిందో. పేగుల్ని క్లీన్ చేసేటప్పుడే బాగా మరుగుతున్న హాట్ వాటర్లో ఇలా బోటీని కట్ చేసి వేసుకోవాలండి. బోటీ మొత్తం ఒకేసారి వేసుకున్న ప్రాబ్లం లేదండి, ఇలా కట్ చేసి వేసుకుంటే ఈజీగా ఉంటుందని అత్తయ్య ఇలా వేసుకుంటున్నారు. బోటీ కర్రీ చాలామంది ఇష్టంగా తింటారు, కానీ క్లీన్ చేసుకోవడం రాక తెచ్చుకోవడం కూడా మానేస్తారు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా క్లీన్ చేసుకున్నారంటే బోటీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. బోటీ మొత్తం కట్ చేసి వేసుకునే లోపు ముందు వేసుకున్న పీసెస్ అన్నీ బాగా నానిపోయాయండి. చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఊరికే అలా అన్నామంటే మొత్తం నీట్గా వచ్చేస్తుంది, శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇది కొంచెం నానలేదు, అందువల్ల ఇక్కడ కొంచెం కష్టపడాల్సి వస్తుంది. దానికి దీనికి తేడా కూడా అర్థమైంది కదా మీకు. సో హాట్ వాటర్లో ఎంత బాగా బో బోటి నానితే అంత బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. చేత్తో క్లీన్ చేస్తేనే చాలా నీట్గా వచ్చేస్తుంది. అలాగే ఏమన్నా సైడ్స్లో మిగిలిపోతే ఇలా చేశారంటే అది కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ చేత్తోనే ఎంత నీట్గా తీసేస్తున్నారో అత్తయ్య, ఎంత సింపుల్గా వచ్చేస్తుందో. కొంతమంది సున్నంతో క్లీన్ చేస్తారండి. సున్నం అంటే కిల్లీలో వేస్తారు కదా, ఆ సున్నంతో బోటి మొత్తం ఆ సున్నం బాటిల్ అంతా పూసేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసి క్లీన్ చేస్తారు. అదంతా పెద్ద ప్రాసెస్ అండి. అలా కాకుండా ఇలా క్లీన్ చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అంతేకాక ఆ సున్నం మొత్తం కడుపులో కూడా పోతుంది, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. అలా కాకుండా ఇలా క్లీన్ చేసుకోవడం చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. మీరే చూడండి ఈ ప్రాసెస్లో ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. చూడండి ఎంత వైట్గా వచ్చేసిందో, బ్రౌన్ కలర్లో ఉన్నది ఎంత వైట్గా క్లీన్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీని వెనక కూడా కొంచెం గ్రీన్ గ్రీన్ కలర్లో ఉంటుందండి, అది కూడా క్లీన్ చేసేయాలి, లేదంటే కర్రీలో చేదొచ్చేస్తుందంట. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలండి.
పెద్దత్తయ్య క్లీన్ చేసేస్తుంటే మా అత్తయ్య కట్ చేస్తున్నారండి. చూడండి, ఇలా కట్ చేస్తున్నప్పుడు గ్రీన్ కలర్ వచ్చిందంతా నీట్గా తీసేసి కట్ చేస్తున్నారు. అది ఉంటే కర్రీ చేదొచ్చేస్తుందని చెప్పాను కదండి. సో ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇందాక పేగులు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం జారుతూ ఉంటాయి, కొంచెం గ్రిప్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కొత్తగా కట్ చేస్తున్న వాళ్ళకైతే కొంచెం కష్టమేనండి, అవి జారిపోతూ ఉంటాయి కాబట్టి కత్తిపీటతో అయితే ఇంకా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత రాక్ సాల్ట్ వేసుకొని బాగా ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్తో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకోవాలండి, లేదంటే కొంచెం నీసు వాసన వస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఆ వాసన కూడా ఏమీ ఉండదు. చూడండి, త్రీ టైమ్స్ వాష్ చేస్తేనే బోటి ఎంత తెల్లగా నీట్గా కనిపిస్తుందో. పేగుల్లో కొంచెం కొవ్వు ఉంటుంది కదండి, అదంతా ఇక్కడ అత్తయ్య తీసేస్తున్నారు. కొంతమంది అయితే అది కూడా తింటారంట. చూడండి, ఇలా నీట్గా చూపిస్తున్న విధంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత చూడండి, ముత్యాల్లాగా ఎంత తెల్లగా మెరిసిపోతుందో. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Thank you for watching.